ఎక్కడ్రా రేయ్ రేయ్ నన్నెవడ్రా రేయ్ ఎక్కడ్రా విజయ్ గాడు? రేయ్ ఎక్కడ్రా? ఏంట్రా నీ పొగరు విజయ్?
ఏం సార్, లైఫ్లో ఫస్ట్ టైం మోసపోయినట్టున్నారు, తెగ ఊగిపోతున్నారు.
అరే నీ యబ్బా, నన్ను ఎదిరించిన పోలీసుని చూశాను, నాకు లొంగిపోయిన పోలీసుని చూశాను, వెన్నుపోటు పొడిచిన పోలీసుని ఫస్ట్ టైం నిన్నే చూస్తున్నాను.
మరి లేకపోతే ప్రతి పోలీసు నీ కాళ్ళ దగ్గర తాకుపే కుక్కలనుకున్నావరా కొనేయడానికి?
తప్పు చేశావు విజయ్, చాలా పెద్ద తప్పు చేశావు.
సంతోషించండి సార్, ఇప్పటికీ నీ మనుషుల్ని నీ కార్లను మాత్రమే సీజ్ చేశాను. ఏమైనా తేడా జరిగిందనుకో నిన్ను కూడా బొక్కలు వేస్తా.
ఇది పోలీస్ స్టేషన్ కాబట్టి బతికిపోయావు, అదే బయటైతే తొక్కి పాతేసేవాణ్ణి.
రాయ్, నా మైండ్ మారకముందు వీని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి. వీడు ఇలాగా మాట్లాడుతుంటే ఎమ్మెల్యేని కూడా చూడండి, బొక్కలు వేస్తాను, కుమ్మేస్తాను, తీసుకెళ్ళండి.
రేయ్ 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 విజయ్, తప్పు చేస్తున్నావు. నా టైం వస్తే భూస్థాపితం చేస్తాను నిన్ను.
వచ్చేయన్నా అన్నా, రాన్నా ప్లీజ్ అన్నా, వీడి సంగతి తర్వాత చూద్దామన్నా.
నీ అంతు చూస్తాన్రా.
రాన్నా, వెళ్దాం రాన్నా, రాన్నా. నాకే వార్నింగ్ ఇస్తున్నాడు.
ఓం శ్రీమాత్రే నమః. పెద్దమ్మ తల్లి రక్ష రక్ష. ఓం శ్రీమాత్రే నమః. పెద్దమ్మ తల్లి రక్ష రక్ష. ఓం శ్రీమాత్రే నమః. పెద్దమ్మ తల్లి రక్ష రక్ష. హారతి తీసుకోండి. అయ్యో, ఏంటండి మీరు? అయ్యో అమ్మ పెద్దమ్మ తల్లి క్షమించమ్మా, క్షమించమ్మా, తప్పైపోయింది.
చేజారింది విషయం.
ఓం శ్రీమాత్రాయ నమః, శ్రీమాత్రాయ నమః.
ఇది మెడలో కట్టుకోండి, పెద్దమ్మ తల్లి మీకు రక్షగా ఉంటుంది.
అమ్మా తల్లి, నీకో దండం, నీ రక్షకో దండం. ఎప్పుడు నీ పూజలేనా? నా పూజ గురించి పట్టించుకోవా?
అరే విజయ్, అలా అనకండి.
పద, మన పూజ స్టార్ట్ చేద్దాం.
వద్దు విజయ్, వద్దు ప్లీజ్. వద్దండి విజయ్, ప్లీజ్ వద్దండి Vijay, please please. <laughs> No Vijay.
సంయోగ క్రియలో మునిగిన వాళ్ళు సమ్మోహనంలో ఉన్నారు. అతనికి ఆత్మ పరవశిస్తుంది, శరీరం పరవశిస్తుంది, పదే పదే అదే కావాలని అంటుంది. ఆత్మ పరకాయ ప్రవేశానికి, నా ఆత్మ యంత్రంకి అనువైన సమయం ఇదే.
Vaishali,
Game start now.
ఆట మొదలైంది.
Vaishali, game start now.
ఆట మొదలైంది. Your game start now.
పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking is injurious to health.
ఎవరు ఎవరిని మోసం చేశారో నాకు తెలుసు. మూసుకొని పోవే.
Vijay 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 please. Vijay Vijay తలుపు తీ విజయ్. నో విజయ్ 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 నన్ను వదలొద్దు విజయ్. విజయ్ విజయ్ నన్ను వదలొద్దు విజయ్.
వైషు, వైషు, ఏమైంది వైషు? ఎందుకు ఏడుస్తున్నావు?
విజయ్ దాని మాటలు నమ్మొద్దు విజయ్
ఏమైంది? ఎవరు ఎవరున్నారు? ఎవరు లేరు. ఎందుకు ఏడుస్తున్నావు?
ప్లీజ్.
నువ్వేదో కలగన్నట్టున్నావు.
నో విజయ్,
వాటర్ తాగు, తాగు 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 తాగు.
నో విజయ్ వద్దు, నన్ను విడిచిపెట్టకు విజయ్, ప్లీజ్ విజయ్ నన్ను విడిచిపెట్టకు.
వైషు వైషు వైషు, మనిద్దరిని ఎప్పటికీ ఎవరు విడదీయలేరు. నువ్వు నా ప్రాణం.
అనుభవించు రాజా, హే అనుభవించు రాజా, అనుభవించు రాజా. పుట్టింది హే పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకో. ఎవడ్రాడు? సార్ సార్ వెళ్ళండి వెళ్ళండి సార్.
నీదే కదా?
సార్ సార్ అది
చెప్పరా, ఇక్కడ ఉండాల్సింది నీకు లోపలేం పని? అసలు అక్కడ ఏం చేస్తున్నారా నువ్వు? నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది ఇక్కడ.
లోపల
వైశాలిని ఎవరు భయపెడుతున్నారు? మాకు తెలియకుండా లోపలికి ఎందుకు వస్తున్నావురా? అసలు నైట్ టైంలో నువ్వేం చేస్తున్నావురా? ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అదేంటో నాకు తెలియాలి. అమ్మగారిని ఎవరో భయపెడుతున్నారా? నువ్వేనా?
సార్.
చెప్పరా.
సార్ అది సార్ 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 ఆ సిగరెట్ అయితే నాదే సార్, కానీ అమ్మగారిని ఎవరు భయపడుతున్నారు నాకు తెలియదు సార్.
చెప్తావా? రెండు తగిలించాలా? చెప్తావా కొట్నా?
సార్ సార్ చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను సార్. అది లోపల ఒక దెయ్యం తిరుగుతుంది సార్, నన్ను కూడా చాలాసార్లు భయపెట్టింది సార్. దెయ్యమే తిరుగుతుంది సార్, దెయ్యం తిరుగుతుంది సార్. అంతకుమించి నాకేం తెలియదు సార్, అంతకుమించి నాకేం తెలియదు సార్, వదిలేండి సార్.
నిజం చెప్తున్నావా?
అమ్మ తోడు సార్, నాకేం తెలియదు సార్ ఇంకా. సార్ వదిలేండి సార్,
నిజమే చెప్తున్నావుగా?
నిజమే చెప్తున్నాను సార్, అమ్మ తోడు. అమ్మాయి.